2019 సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతోంది. అయితే అది జనవరి మాసంలోనే పౌర్ణమి రోజున రావటం విశేషంగా మారింది. నిజానికి చంద్రగ్రహణం అనేది ప్రతి సంవత్సరంలోనూ కొన్ని రోజులుగా మనం తీసుకున్నట్టయితే అది అవుతుంది. కానీ పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ వచ్చేదాన్నే మనం గ్రహణ సమయం అంటారు. అయితే నిజానికి గ్రహణ సమయం అనేది మన హిందూ సాంప్రదాయంలో చెడుని కోరుతుంది అంటారు. అంటే చంద్రుడికి కానీ సూర్యుడికి కానీ ఏదైనా వేరే ఒక గ్రహం అడ్డు రావడాన్ని మనం గ్రహణం అనుకుంటాం. నిజానికి ఇది సైన్స్ పరంగా ఇది అవుతుంది. కానీ ఇక్కడ హిందూ సాంప్రదాయంలో మాత్రం చంద్రుణ్ణి రాహుకేతువులు మింగేయడం దాన్ని అలా అంటారు. అందుకని ఇది రాహు గ్రహిత గ్రహణం అని చెప్తున్నారు. అంతేకాకుండా సైంటిఫిక్ పరంగా ఇది బ్లడ్ మూన్ అంటే బ్లడ్ మూన్, ఫాక్స్ మూన్ అని ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనకి చంద్రుడి ఆకారం అనేది రెడ్గా మారుతుంది. అలాగే చంద్రుడిలో మనకి కొద్దిగా నక్క షేప్ అంటే జంతువుల్లో నక్క షేపు కొద్దిగా కనిపించడం విశేషంగా జరుగుతుంది. అందుకని దీనికి ఇలా పెడతారు. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం, హిందూ భారతదేశ జ్యోతిష్యం ప్రకారం చంద్రుడు అనేవాడు మనస్కారకుడు. అందుకని మనం ఈ గ్రహణ సమయంలో కొన్ని కొన్ని విధాలమైన మానసికంగా మనకి హెచ్చుతగ్గులు వస్తుంటాయి. అంటే మనం గమనించని కొన్ని హెచ్చుతగ్గులు మనకి వస్తుంటాయి. అయితే ఇక జ్యోతిష్యపరంగా వస్తే సింహరాశి వారికి, అలాగే కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి ఈ గ్రహణం కొద్దిగా అటు ఇటు అంటే కొద్దిగా ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండేటట్టు తెలుస్తుంది. అంటే ఎలాగా అంటే ఇది పుష్యమి మాసంలో పౌర్ణమి తిథిన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు గ్రహణంలోకి. అందుకని కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తలు వహించాలి. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అనేది ఈ వీడియో చివర మీకు ఎడమ వైపు ఇంకొక వీడియోలో చెప్పి ఉంచామండి, అది మీరు గమనించండి. అయితే ఇక ఈ మూడు రాశులకి ఏమేమి పరిష్కారాలు చేయాలో మనం వీడియో పెట్టుకున్నాము. అది ఈ వీడియో చివరిలో ఎడమ వైపు ఇంకొక వీడియోలాగా కనిపిస్తుంది, అక్కడ గమనించండి. ఈ మూడు రాశులు కాకుండా మిగిలిన రాశుల వారికి మాత్రం ఈ చంద్రగ్రహణం కొద్దిగా ఫలితాలని, మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా గమనించినట్టయితే తులారాశి. తులారాశి వారికి ఈ గ్రహణం తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా ఉద్యోగం రాని వాళ్ళకి వస్తుంది. అలాగే గృహం కోసం కొనే వాళ్ళకి, అంటే గృహం కొనాలి లేకపోతే ఇల్లు కొనాలి, జీవితంలో స్థిరపడాలి అనుకునే వాళ్ళకి తులారాశి వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. 2019లో గ్రహణం తర్వాత వీళ్ళకి అత్యద్భుతమైన ఫలితం ఏర్పడుతుంది. ఇక రెండో రాశి ఏంటి అంటే ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి విజయం వాళ్ళ వెంటే ఉంటుందండి. అంతేకాకుండా మానసిక చికాకులు తొలగిపోతాయని తెలుస్తుంది ఈ ధనుసు రాశి వారికి. నిజానికి ధనుసు రాశి వారికి ఏళ్ళనాటి శని ఇప్పుడు నడుస్తుంది. వాళ్ళకి కొద్దిపాటి చికాకులు ఉండటం, లేకపోతే పనుల్లో జాప్యం జరగటం లాంటివి ఉన్నాయి. కానీ ఈ గ్రహణం తర్వాత మాత్రం అవన్నీ కూడా కొంచెం అనుకూలించే పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకి. ఇక అంతేకాకుండా మరొక రాశి ఏంటి అంటే మనకి కుంభరాశి వారికి అండి. కుంభరాశి వారికి లక్ష్మీదేవి అంటే చంద్రుడి సోదరి అయిన లక్ష్మీదేవి కటాక్షం కుంభరాశి వారికి ఉందని తెలుస్తుంది. అందుకని కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేస్తే చాలా మంచిది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ గ్రహణం కేవలం చెడునే కాదు మంచిని కూడా వెదజల్లడానికి వస్తుంది. మరి మీరందరూ కూడా రేపొద్దున గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా తలస్నానం చేసి శివారాధన చేసుకుని గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి వెళ్ళటం, లేదా దేవుడిని ఇంట్లోనే ధ్యానించడం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.